ఇండ్ల పట్టాల పేరుతో ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి చేసుకున్నారని బీఆర్ఎస్ నాయకులు ఆరోపించారు. సోమవారం సదాశివపేటలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి గతంలో ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ప్రజల ఇండ్ల పట్టాలు ఇచ్చి వాటి స్థలాల పొజిషన్ చూపించకుండా వదిలేసిన విషయాన్ని ప్రజలు మర్చిపోలేదన్నారు. నీకు వచ్చినప్పుడు ఇండ్ల పట్టాలు గుర్తొస్తాయని, ఎన్నికలు ముగిసిన తర్వాత పేద ప్రజలు గుర్తుకురారని ఎద్దేవా చేశారు. ప్రజలు ప్రతి అంశాన్ని గమనిస్తున్నారని తగిన సమయంలో తగిన బుద్ధి చెప్తారన్నారు. ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే నాయకుడు కింటా ప్రభాకర్ అని ఆయన విమర్శించే స్థాయి కాంగ్రెస్ నేతలకు లేదన్నారు. ప్రజలకు ఇచ్చిన మాట కట్టుబడి పనిచేసే నాయకుడు చింతా ప్రభాకర్ అని కొనియాడారు. గతంలో ఇచ్చిన క్లాత్లతో జిరాక్స్ సెంటర్ల వారు ఉపాధి పొందాలని, తీసుకురావద్దని హితబోధించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే సదాశివపేటలో విస్తృత అభివృద్ధి జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్పర్సన్ అపర్ణ శివరాజ్ పటేల్, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ చింతాగోపాల్, బీఆర్ఎస్ పట్టణ ప్రధాన కార్యదర్శి పిలిగొండ్ల వీరేశం, మున్సిపల్ మాజీ కౌన్సిలర్లు ఇంద్రమోహన్ గౌడ్, విద్యాసాగర్ రెడ్డి, సాతాని శ్రీశైలం, ఆకుల శివ, నాజీర్, ముబిన్, శ్రీనివాస్, మున్సిపల్ మాజీ కోఆప్షన్ సభ్యుడు కోడూరి అంజయ్య, మైనార్టీ సెల్ నాయకులు అక్బర్ హుస్సేన్, ఖమీల్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రాబ్లం అంటే తెప్పిద్దాం, కండువాలు అంటేనే మంచిగా ఉంటుంది. కలర్ఫుల్ ఉంటుంది. సరే, రెండు నిమిషాలు ఆదాము నేను చూపెట్టలేదు. ప్రభుత్వాన్ని నుండి డబ్బులు అందకపోతే సదాశివపేటలోనే చింత ప్రభాకర్ అన్న గారు వాళ్లకు ల్యాండ్ ఓనర్స్కి ఏదైతే గవర్నమెంట్ నుండి అలాట్ చేసారో వాళ్ళకి డబ్బులు ఇప్పించడం జరిగింది. మరి ప్రభుత్వము ఈ ప్లాట్లు ఇవ్వడం అనేది బ్యాన్ చేయడం జరిగింది. మరి ఫస్ట్ జగ్గారెడ్డి గారు ఆలోచించేది ఏంటంటే, ఈ బ్యాన్ ఉన్నది బ్యాన్ ఎత్తేసి నేను ప్లాట్లు ఇప్పిస్తుంటే చాలా బాగుంటుంది. ఈ బ్యాన్ ఉన్నది బ్యాన్ ఎత్తేయకుండా నేను ప్లాట్లు ఇస్తాను అని ఈయన డేట్ టు డిక్లేర్ చేయడం, ఈయనను ఒక ముఖ్యమంత్రిగా అన్ని అంత మోసం చేయడానికి ఈరోజు ప్రజా ప్రజలందరినీ మభ్యపెట్టడానికి ఈరోజు సదాశివపేట ప్రజలను మోసం చేద్దామని చెప్పేసి ఈరోజు ప్లాట్లు ఇస్తానని చెప్పేసి జిరాక్స్ సెంటర్లకు సదాశివపేటలో మొత్తం వాళ్ళకి ఇచ్చిన సర్టిఫికెట్లను తీసుకొని పోయి ఇది చేయడం జరిగింది. ప్రభుత్వం నుండే ఈరోజు అక్కడ డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పేసి టీఆర్ఎస్ ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్లు ఇవ్వడం జరిగింది ఐదు వందల యాభై మందికి. మైనార్టీలకు ఇక్కడ కాలేజ్ కోసం అని చెప్పి పది ఎకరాలు ఇట్లా ఇవ్వడం జరిగింది. ఈరోజు అక్కడ మిగిలింది ముప్పై ఐదు ఎకరాలు. అందరూ సదాశివపేట ప్రజలందరూ మాకు పొజిషన్ చూపెడుతున్నారు, మళ్ళీ సర్టిఫికెట్లు ఇస్తారని చెప్పి కాంగ్రెస్ నాయకులు చెప్పడంతో చాలామంది ప్రజలు పరిగెత్తుకుంటూ పోయి ఆ సర్టిఫికెట్లను చూసి ఐదు వేల సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వంలో. మరి ఆ రోజు నేను ఒకటే చెప్తున్నాను జగ్గారెడ్డికి, మేము ఇస్తున్నాము నా కల నెరవేరాలి అన్నప్పుడు నువ్వు ఆ రోజు డబ్బులు ఇచ్చి వాళ్ళకు క్లియర్గా రోడ్స్ వేసి సర్టిఫికెట్లు ఇప్పించేసి పొజిషన్ చూపెట్టాలి. ఆ రోజు చూపెట్టలేవు. ఈ రోజు ఏవేవో మాయ మాటలు చెప్తున్నావు, మీ ఊరు లీడర్ లీడర్ ఏం చేస్తున్నాడు అని. మా ఊరు లీడర్ మా అవసరానికి మా సదాశివపేటకి ఏం కావాలో అవి తీసుకొస్తుండు, చేస్తున్నాడు. ఈ రోజు అభివృద్ధి పథంలో తీసుకుపోతుండంటే చింత ప్రభాకర్ గారు. నువ్వు చేసింది ఏందనేది నేను అడగదలుచుకున్న జగ్గారెడ్డి గారు, మోసం చేయడం అనేది మానుకో.
నువ్వు నిజంగా ఇయ్యగలుగుతావా? ఏ డేట్ని ఇస్తావు? మా సదాశివపేట ప్రజలకు చెప్పండి. ఫస్ట్ నువ్వేం చేయాలి? బ్యాన్ ఎత్తేయండి. ప్రభాకర్ ఆ రోజు పేమెంట్ చేయించిండు ఆ ల్యాండ్ ఓనర్స్కి. మరి ఒకటి అడుగుతున్నాను నేను, నీలాగా చేయలేదు జగ్గారెడ్డి గారు, నువ్వు ఇన్ని ఐదు వేల సర్టిఫికెట్లు ఇచ్చిన అంటున్నావు. మరి అదే చింతా ప్రభాకర్ అన్న గారు మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు ఎనిమిది వందల మంది పట్టా సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది. ఈ రోజు మంచి ఇల్లు కట్టుకొని ఈరోజు వాళ్ళు ప్రశాంతంగా ఈరోజు ఆ ఇంట్లో నివస నివసిస్తున్నారు. నువ్వు చేసింది ఏంది సదాశివపేట ప్రజలని చాలామంది అడగడానికి ఉన్నారు. మాయమాటలు చెప్పకండి, మాయమాటలు నమ్మడానికి సిద్ధం లేరు. ఈరోజు చెప్తున్నావు అధికారంలో ఉన్నారని పెద్ద పెద్ద తుపాకులు తుపాకులు ఇచ్చిర్రు, లాఠీలు ఇచ్చిర్రు, హరీష్ రావు వచ్చిండు, పోలీసు వాళ్ళని మండబెట్టిర్రని. ఎక్కడ వండబెట్టిర్రు? నీకు చేత కాకుండా వచ్చు. హరీష్ రావు అనేటోడు ఈరోజు, హరీష్ అనే వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు. అందరికీ అవసరాల కోసం ఈరోజు డబుల్ బెడ్రూమ్లు నిర్మించి ఇవ్వడం జరిగింది.
సత్యనారాయణ గారు మరి ప పత్రికా ప్రకటన, మరి మెసేజ్, మరి ఫోన్ మెసేజ్ కూడా చేయడం జరిగింది. జగ్గారెడ్డి గారు స్థల పరిశీలన గురించి వస్తున్నారని చెప్పి వాళ్ళ పార్టీ కార్యకర్తలకు మరి బీకర్స్ వాళ్ళకి చెప్పిరా లేదా తెలియదు, కానీ ఆయన స్థల పరిశీలన గురించి వస్తున్నాడని మెసేజ్ పెట్టిండు. స్థల పరిశీలన అంటే స్థల పరిశీలన ఉన్నదా లేదా, మరి ఆయన గతంలో పట్టా సర్టిఫికెట్లు ఇచ్చిండు. మరి బీఆర్ఎస్ నాయకులు మరి హరీష్ రావు గారు కానీ మరి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు ఆ చట్ట పట్టా సర్టిఫికెట్లు క్యాన్సల్ చేసిండ్రని చెప్పి మరి జగ్గారెడ్డి మరి ఆ స్థలి స్థల పరిశీలనకు వచ్చిండ్రో చెప్పడం జరిగింది. అయితే గతంలో ఎవరైతే మరి అక్కడ ఎవరైతే అంటే పంట పండించుకుంటున్నారో వాళ్లకు రెండు ఎకరాలు మరి అక్కడ కొంత భూమి ఇవ్వడం జరిగింది వ్యవసాయదారులకు. అది రిటర్న్ జగ్గారెడ్డి ప్రభుత్వం పన్నెండేళ్ల కింద మరి ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు డబ్బులు కొంతమందికి ఇచ్చి మరి అది రిటర్న్ తీసుకోవడం జరిగింది, అక్కడ పట్టా సర్టిఫికెట్లు ఇస్తామని చెప్పి. అయితే ఆ గవర్నమెంట్ పోయిన తర్వాత బీఆర్ఎస్ వచ్చింది. బీఆర్ఎస్ కూడా మరి ఆ కొన్ని కొంతమంది మరి ఎవరికైతే డబ్బులు ఇవ్వాల్సి ఉందో వాళ్ళకి డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. అయితే అప్పుడు జగ్గారెడ్డి గారు ఏ సందర్భంలో ఇచ్చిండ్రు అంటే అప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి, మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఆయన గవర్నమెంట్లో ఉన్నాడు, ఓ ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆయన ఎమ్మెల్యేగా ఉండి ఉనికిని కాపాడుకోవడానికే పట్ట సర్టిఫికెట్లు ఇచ్చిండు. ఎందుకు ఇచ్చిండంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను మన కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లను గెలుచుకోవాలి, నేను మున్సిపాలిటీ చైర్మన్గా జెండా ఎగిరేయాలనే ఉద్దేశంతో ఎవరైతే పార్టీ క్యాండిడేట్ ఉన్నాడో, కౌన్సిలర్గా నిలబడ్డ క్యాండిడేట్ ఉన్నాడో, ఓ ఇరవై ముప్పై సర్టిఫికెట్లు కొందరైతే పార్టీ కార్యకర్తలకు ఇచ్చి ఇస్తే అమ్ముకున్నారు, ఇరవై వేలు ముప్పై వేలకు అమ్ముకున్నారు. అంటే సర్టిఫికెట్లు ఇష్టారాజ్యంగా ఇచ్చిండు. అది మరి ఇచ్చినప్పుడు నువ్వు పట్టా సర్టిఫికెట్లు ఇచ్చినావు, అక్కడ లేఅవుట్ చేసేది ఉండే, లేఅవుట్ చేసి నువ్వు ఎంతమందికి ఇస్తున్నావు, ఓ లేఅవుట్ చేసి అక్కడ ఎన్ని గజాలు ఇస్తున్నావు.
के धोखे के सिवा कुछ भी नहीं है। अब इलेक्शन के टाइम पे जो प्लाटों के ताल्लुक से बताए हैं, मैं आपको जग्गारेड्डी साहब की पिछली तारीख जो है उसके ऊपर मैं थोड़ा रोशनी डालना चाहूँगा। ख़ासकर संगारेड्डी के मुसलमानों के लिए जग्गारेड्डी साहब ने अपने दौरे इक़्तिदार में, इससे पहले भी करे, आज भी हमारी हुकूमत है बोल रहे हैं, दस साल पंद्रह साल जो भी इक़्तिदार में रहे ये लोग, मुसलमानों के लिए कोई भी बुनियादी काम नहीं किए। फ़र्ज़ करो कि कोई एक सदाशिवपेट की मिसाल लीजिए, सदाशिवपेट में किसी भी किस्म का कांग्रेस की गवर्नमेंट में, मैं आज़ादी के बाद से आज तक बता रहा हूँ, कोई भी एम एल ए, कोई भी लीडर जो है सो कांग्रेस का लीडर सदाशिवपेट के मुसलमानों के लिए एक दो गुंठे ज़मीन नहीं दिला।
అందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది వరకు గౌరవనీయులు చింతల ప్రభాకర్ గారు ఎమ్మెల్యే ఆధ్వర్యం లోపల పదమూడు వేల తొమ్మిది వందల నలభై రెండు కోట్ల రూపాయల అభివృద్ధి జరిగింది. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఇరవై ఆరు వేల నాలుగు వందల నలభై మూడు కోట్ల రూపాయల అభివృద్ధి జరిగింది. ఈ అభివృద్ధిలో మిషన్ కాకతీయ ఫిషరీస్ అనండి, మిషన్ భగీరథ అనండి, రైతు బంధు అనండి, సీఎంఆర్ఎఫ్ ఎల్ ఎల్ఓసి అనండి, కళ్యాణ లక్ష్మి అనండి, తదితర పనులు, డ్రైన్స్ కానీ రోడ్స్ కానీ, నేను వివరంగా ఎక్కువ టైం ఇవ్వదలుచుకోకుండా జరిగిన పనులకన్నిటికీ కూడా ఆధారాలతో యుక్తంగా నేను చెప్పిన విషయాలలో ఏది కూడా పొరపాటు లేకుండా, అబద్ధం లేకుండా ప్రతి ఒక్కటి కూడా రికార్డు లోపల ఉన్నదాన్ని కావలిస్తే ఎవరికైనా కా అవసరం అనుకుంటే నేను చెప్పిన విషయాలలో తప్పుంటే రికార్డులతో యుక్తంగా చూపిస్తానని చెప్పేసి మనవి చేస్తూ వారి ఆధ్వర్యంలో ఎంతో అభివృద్ధి జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం కూడా వారు ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి భవిష్యత్తులో కూడా సదాశివపేట పట్టణం అభివృద్ధి జరిగేటందుకు వారే ముఖ్య కారణం అని చెప్పేసి ప్రజలందరికీ.
స్థల పరిశీలన పేరిట వార్డుకు సంబంధించినటువంటి అభ్యర్థులను ప్రజలకు పరిచయం చేస్తున్నట్టుగా, వాళ్ళు వారి ద్వారానే మేము అన్ని కార్యక్రమాలు చేస్తామన్నట్టుగా ఏదైతే చూయించే ప్రయత్నం చేసి ఉన్నారో ఆ ప్రయత్నం ముమ్మాటికి తప్పు. గతంలో మీరేదైతే పొజిషన్ చూపించకుండా పట్టా సర్టిఫికెట్లు ఇచ్చి ఆ పట్టా సర్టిఫికెట్లను మర్చిపోయిర్రో అదే రకంగా ఇప్పుడు కూడా చేస్తారని చెప్పేసి ప్రజలంతా మా వద్దకు వచ్చి వారి బాధ చెప్పుకున్నటువంటి సందర్భం. మీరు గతంలో పట్టా సర్టిఫికెట్ల కోసం ఎన్ని ప్రయత్నాలు చేసిర్రో ఆ రోజు ప్రజలందరూ చూసిండ్రు. పట్టా సర్టిఫికెట్లు ఇస్తామని పెద్ద పెద్ద ఫ్లెక్సీలు కూడా ఆ రోజు పట్టణంలో ఏర్పాటు చేయడం జరిగింది. పట్టా సర్టిఫికెట్లు ఇవ్వడం కాదు, ఏవైతే ఇప్పటికీ ఇచ్చి ఉన్నారో వాటికి పొజిషన్ ఇప్పటివరకు చూపించలేదు. పొజిషన్ ఇచ్చే